నా పేరు ప్రభావతి. మా ఆయనగారి పేరు రాము. మా బాబు పేరు, పెద్ద బాబు పేరు పూర్ణ జగదీష్. మా చిన్నోడి పేరు లోకేష్. నాకు ఈ ధ్యానంలోని హేమ గారు తీసుకొచ్చారు. హేమ గారు ఏమి గడిగడికి నువ్వు అలాగా ఇంటికాడ ఉండిపోతున్నావు ఏంటి, ఆందోళనగా ఉంటున్నావు, నువ్వు ఈ ధ్యానంలోకి రా, తీసుకెళ్తాను నిన్ను అగనిసి అని అనగాలే హేమ గారు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కుమారి వాళ్ళ ఇంట్లో క్లాస్ పెట్టారు. క్లాస్ పెడితే 11 రోజులు అలా ఒకరు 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 అలా క్లాస్ పెట్టుకున్నాం. ఎక్కడ క్లాస్ ఉంటే అక్కడికే వెళ్ళేవాళ్ళం. చాలా అద్భుతం, చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఆనందమే, చాలా చాలా ఆనందంగా ఉంది.